ఉండమని కోరుతా ఉన్నాను.
కమలాకర్ గారు కంటిన్యూ కంటిన్యూ
మాట్లాడు.
మాట్లాడండి.
గౌరవనీయులు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, నా మిత్రుడు, మా జిల్లా శాసనసభ్యులు సో ponnam prabhakar గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తుంది. ఈ బిల్లును మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాము. అయితే ఈ బిల్లు ఎప్పుడు నిజంగా బీసీ వర్గాలు సంతోషపడతాయంటే, బీసీ వర్గాలకు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినాడు, బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో పట్టణ మరియు గ్రామీణ ప్రాంతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఫలాలు వారికి పూర్తిగా అందినప్పుడు ఆ వర్గాలు చాలా సంతోషపడతాయి. అవి అందాలని కోరుకుంటున్నాం. అవి అందే ప్రక్రియలో రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు రేపు కేంద్రంలో పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుంది. మాకున్న నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తూ మేము ఓటేస్తాం. అయితే ఈ బిల్లు పాస్ కావాలంటే ఏం కావాలి అధ్యక్ష? రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, వంద మంది ఎంపీలు ఉన్నారు. వారు మరి ఈ బిల్లు మీద ఒత్తిడి తేవడానికి పార్లమెంట్లో వారు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం వారిని గట్టిగా రాహుల్ గాంధీ గారు ఇలా పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మా మిత్రులు ponnam prabhakar గారు మేమేదో మిస్గైడ్ చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడిండ్రు, అది కరెక్ట్ కాదు. ఈ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభలో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అధ్యక్ష, మేము మార్కెట్ కమిటీ చైర్మన్లలో, డైరెక్టర్లలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా బీసీల విషయం వైన్స్లో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మా గౌడన్నల కోసం మరి గీత కార్మికులకు వైన్ షాప్ల అలాట్మెంట్లో కూడా రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇట్లా మేము కొన్ని కార్యక్రమాలు చేసినాం. అయితే మేమేమంటున్నామంటే ఈ బిల్లులో ఒక రెండు విషయాలు మీ చేతిలో ఉన్నది. ఇది దీంట్లో కేంద్రం పర్మిషన్ అవసరం లేదు, ఢిల్లీ అనుమతి కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. రేపో మాపో బడ్జెట్ పెడుతున్నాం కనుక మేము ఈ బిల్లులో మూడు అంశాలు మా గంగుల కమలాకర్ అన్న చెప్పినటువంటి విషయాల్లో ఇందులో మనం పెద్ద బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. బీసీల మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద మీకు నిజమైనటువంటి ప్రేమ ఉంటే మూడు అంశాలు ఈ బిల్లులో చేర్చమని బీఆర్ఎస్ పార్టీ తరఫున అమెండ్మెంట్ ఇచ్చాం. ఆ మూడు అంశాలు కొత్తవేం కావు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి హామీ. అందులో మొట్టమొదటిది గౌరవనీయులు గంగుల గారు చెప్పినట్టు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు రిజర్వేషన్ చేస్తూ ఈ బిల్లులో చేర్చండి. దీంట్లో ఇందులో ఢిల్లీ పర్మిషన్ అవసరం లేదు, ఎవరి పర్మిషన్ అవసరం లేదు. రేపటి నుంచే ప్రతి కాంట్రాక్ట్లో బీసీలకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇది మీరు ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీ, దీన్ని దయచేసి దాంట్లో చేర్చాలని చెప్పి కోరుతున్నాం. నంబర్ వన్. ఒకటే నిమిషం సార్. రెండవ అంశానికి వచ్చేసి బీసీలకు సబ్ ప్లాన్ అమలు చేస్తామని మీరు చెప్పారు. గతంలో కేసీఆర్ గారు S C S T sub plan carry forward విధానంతో ఎస్సీ ఎస్టీ
గౌరవ గౌరవ సభ్యులు చాలా సీనియర్ మంత్రి కూడా కాలుకు మెడకేస్తే ఎలా ఉంది సార్? ఇది వేరు, దానికి వేరు సంబంధించి మీరు చర్చ పెట్టండి, చర్చలో మీరు ఇవన్నీ అడగండి, ఆమోదించ. ఇది బిల్లులో పెట్టేటువంటి అంశం అధ్యక్ష. ఇది ఇది బిల్లులో నలభై రెండు శాతం కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు, దానికి దీన్ని లెక్క పెడతారు. అరే మీరు ఇదేం ఇదే కదా మేము నేను అడుగుతుంది, మొండికే గురి తొండి పెట్టకూరి, మీరు తొండి ఆట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా. నేనేమడుగుతున్నా సార్, కాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లది, వైన్స్లది, లేకపోతే ఇతరత్రకు సంబంధించి ఈ బిల్లుకి ఏం సంబంధం అధ్యక్ష? ఈ బిల్లు అరే దానికి సంబంధించి చర్చ పెట్టండి, మీరు అడగండి, మీరు అమెండ్మెంట్ ఇవ్వండి, కానీ దానికి సంబంధించి కాక పెద్ద ఇదే బిల్లు. అరే మీరు ఈ బిల్లుకు సంబంధించిన విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మన ముక్త కంఠాన్ని, మన గొంతు ఒక్కటే వింటున్నారు అని ఢిల్లీకి బరాబర్ ముఖ్యమంత్రి గారు ముందే చెప్పినారు. ఢిల్లీకి వెళ్దాం అందరం చెప్పినాం, పొద్దున శాసనసభ్యులందరూ కూడా ఢిల్లీకి వెళ్దాం, అందరూ అన్ని పక్షాలను తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మీరు మనం బరాబరుగా కేంద్రం ఒప్పించే ప్రయత్నం చేద్దాం. దానికి సింగిల్ టోన్ పోవాలి తెలంగాణ నుంచి. తమిళనాడు మనకు ఆదర్శం, అంతే తప్ప దీని మీద ఊరికే నేను చెప్పినట్టుగా నేను కోడికి ఎంటికలు లెక్క కాదు, గుడ్డుకు గుడ్డుకి ఎంటికలు లెక్క పెట్టే ప్రయత్నం వద్దయ్యా. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఇది ఏదో కామారెడ్డి అవన్నీ డిస్కషన్ చేయండి, మీ your right, మో ఇంకా చాలా టైం ఉన్నది. ఇక్కడ ఏదైతే బడ్జెట్ మీద మాట్లాడండి, పద్దుల మీద మాట్లాడండి, వేరే ఏదైనా మాట్లాడండి. ఇది ఓన్లీ బీసీలకు సంబంధించి ఒక చారిత్రాత్మకంగా ఉండబడేటువంటి ఒక అంశం. దీనికి పరిమితి ఏది ఆమె ఏది మాట్లాడుతుంది సరే మాట ఇదే సబ్జెక్టుకు సంబంధించి కేంద్రానికి పంపే అంశం మీదకి పరిమితం అయితే సంతోషపడతా. అందుకు మళ్ళీ మళ్ళీ వాళ్ళని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేరే అంశాలను దీనికి కాలుకు మడకేసి అనవసరంగా డిస్కషన్ చేసి సెంట్రల్ ముందర మనం ఏం చేయలేదు, వీళ్ళు ఐక్యంగా లేరు అనేటువంటి వాతావరణం తెచ్చే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళకి అటువంటి ఉద్దేశం ఉంటే నేనేం చేయలేను అధ్యక్ష. ఇది రాష్ట్రంలో బలహీన వర్గాలు గమనిస్తారు, ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
కమలాకర్ గారు మాట్లాడండి. మీ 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 సభ్యులు మీ మీ సభ్యులే కదా హరీష్ గారు. ఏలే మరలా ఇద్దరు ఇద్దరు మీరే, సబ్జెక్ట్ ఒకటే. కమలాకర్ గారు దానికి ఆథరైజ్డ్ కాబట్టి మాట్లాడండి. మీ సమయం సమయం చూడండి ప్లీజ్. కానీ కానీ ఓకే
సార్, గౌరవనీయులు ponnam prabhakar గారికి వినమ్రపూర్వకంగా నేను మనవి చేస్తున్నది ఏంటంటే, ఈ బిల్లుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతునిస్తుంది, స్వాగతిస్తుంది.
మాట్లాడు.
ఈ బిల్లు విషయంలో మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోతే మీతో పాటు రావడానికి ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది.
ఓకే
అయితే ఈ విషయంలో ఈ విషయం ఢిల్లీ చేతుల్లో ఉంది. అప్పటిదాకా వేచి చూడకుండా మేము అంటున్న దానికి మీరు బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. సింపుల్ గా ఈ బిల్లులో మూడు అమెండ్మెంట్లు అడుగుతున్నాం. బీసీ సబ్ప్లాన్ ను ఈ ఆర్థిక సంవత్సరంలో పెట్టే బడ్జెట్ లో బీసీ సబ్ప్లాన్ ను మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ బిల్లులో చేర్చండి, బీసీ సబ్ప్లాన్ ను పెట్టండి. బడ్జెట్ లో ఇరవై వేల కోట్ల రూపాయల నిధులు పెట్టండి. కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఈ బిల్లులో చేర్చడం ద్వారా
మంత్రి గారు మంత్రి గారు.
అధ్యక్ష, బీసీల కొరకు ఏం చేయాలి అనేటువంటి తప్పకుండా harish rao గారి సారి మళ్ళీ గౌరవ సభ్యులు సలహా తీసుకుంటాం. కానీ ఇది ఒక చట్టము, ఈ చట్టము కేంద్రానికి పంపాలి. మీరేమో మళ్ళీ ఇక్కడ ఈ అంశాలను ఇందులో ప్రస్తావిస్తూ ఉంటారు. వీటిని మీరు చర్చించే మంచి సమయం ఉంది, మాట్లాడదాం. మీరు మేము మనము ఏంది పరిస్థితి, పదేళ్ళలో ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, ఇవన్నీ ఇప్పుడు నేను రాజకీయ విమర్శలకు పోదలుచుకోలేదు కాబట్టి నేను పరిమితం అవుతాను అధ్యక్ష.
ఓకే,
ఇది చట్టము, మనం కేంద్రానికి పంపాలి, ఆడికి పరిమితం అయితే గౌరవ శాసనసభ్యుడు ఇప్పుడు మాట్లాడుతున్న గంగుల కమలాకర్ మరొక్కసారి కోరుతా ఉన్నా, ఆ పార్టీ నాయకుడు ఎనకకి దయచేసి ఏం వినమ్రపూర్వకంగా మళ్ళీ మళ్ళీ కోరుతాం. ఇది గొంతు ఒక్కటిగా గట్టిగా మనం ఎప్పుడైనా జిందాబాద్ కొడితే ఎట్లా గట్టిగా కొడతామో అట్లా ఢిల్లీకి వినబడేటట్టుగా అందరూ కలిసి తీసుకుపోవాలని కోరుతా ఉన్నా.
కమలాకర్ గారు.